దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మార్గంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు ఆయన కన్ను దృష్టి మన మీద ఉంటుందండి. మనకు ఏమి సంభవిస్తున్నా, మనకి ఏమి జరగబోతున్నా సమస్తం ఆయనకు తెలుసు. ఒకవేళ మనకెవరన్నా అన్యాయం చేస్తే, ఒకవేళ మనకెవరన్నా అపకారం చేస్తే, ఒకవేళ మనకెవరన్నా కీడు చేస్తే, మనకెవరన్నా ప్రమాదాన్ని ఆయన కల్పించబోతుంటే దేవుడు చర్య తీసుకొని ప్రతిదండన చేస్తాడండి. ఎప్పుడంటే ఆయన మార్గంలో మనం నడుస్తున్నప్పుడు. ఆ మాటలే భక్తుడు తన జీవితంలో దేవుడు చేసిన ప్రతిదండన గురించి మాట్లాడుతూ సాక్ష్యమిస్తూ ఉన్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము పద్దెనిమిదవ కీర్తన నలభై ఏడవ చరణం మనం చూసినట్లయితే, ఆ ఆయన నా నిమిత్తము ప్రతిదండన చేయు దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దావీదు భక్తుడు అంటున్నాడు ఇక్కడ, దేవుడు నా నిమిత్తము ప్రతిదండన చేస్తాడండి వారికి. నాకెవరైతే కీడు చేయాలనుకుంటున్నారో, నాకెవరైతే కీడు చేశారో, నాకెవరైతే నష్టం కలిగించారో, నన్ను ఎవరైతే కష్టపెడుతున్నారో, నన్ను ఎవరైతే శత్రువులుగా భావించి తరుముతున్నారో, నన్ను ఎవరైతే వేధిస్తూ ఉన్నారో వారందరికీ ప్రతిదండన చేసే దేవుడు నా దేవుడు. కేవలము నా నిమిత్తం ప్రతిదండన చేస్తాడు దేవుడు అని సాక్ష్యం ఇస్తున్నాడు. ఓ సహోదరుడా, ఇతరుల చేతిలో నష్టపోయావా? మోసపోయావా? ఇతరుల చేత కీడు చేయబడ్డావా? అనేకులు నిన్ను నీపై లేచి నిన్ను నిందించి హింసించి చెడ్డగా నిన్ను చిత్రించారా? అయితే నీ నిమిత్తం, నీ నిమిత్తం నీ దేవుడు, నువ్వు నమ్ముకున్న ఆ యేసు ప్రభువారే, మన దేవుడే, నా దేవుడే ప్రతిదండన చేయబోతున్నాడండి. మనం పోట్లాడాల్సిన పని లేదు, మనము వారితో పోరాడాల్సిన అవసరం లేదు. ఊరక నిలుచుండి చూస్తామే, దేవునికి అప్పగించటమే. ప్రభువా, ఇదిగో ఈ వ్యక్తి నాకు కీడు చేశాడయ్యా, ఈ వ్యక్తి నన్ను మోసం చేశాడయ్యా, ఈ వ్యక్తి నాకు అపకారం తలపెట్టాడయ్యా, ఫలానా వారు నన్ను ఇబ్బంది పెడుతున్నారయ్యా, నన్ను వేధిస్తున్నారయ్యా, హింసిస్తున్నారయ్యా, మానసికంగా టార్చర్ పెడుతున్నారయ్యా అని మనము దేవునికి చెప్పుకోగలిగితే చాలు, మనుషులకు చెప్పుకో అవసరం లేదు. ఓ సహోదరి సహోదరుడా, ఉద్యోగంలో నువ్వు టార్చర్ అనుభవిస్తున్నావా? నువ్వు ఉండే చోట నువ్వు టార్చర్ వేధించబడుతున్నావా? అయితే నీ నిమిత్తం, నీ నిమిత్తం దేవుడు వారికి ప్రతిదండన చేయబోతున్నాడు. దేవుడు వారికి ప్రతిదండన చేయబోతున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన వాక్యానుసారమైన జీవితం కలిగి జీవించగలిగితేనే జరుగుతుంది.
దేవుని చిత్త ప్రకారం మనం నడుచుకోగలిగినప్పుడు, దేవుని ఆజ్ఞలను మన హృదయంలో ఉంచుకొని ఆజ్ఞ ప్రకారం మనం నడుస్తూ ఉన్నప్పుడు నీ నిమిత్తము ఆయన ప్రతిదండన చేస్తాడు. ఎవరైతే నీ మీదకి లేచారో వారిని నీ కాళ్ళ దగ్గరికి తీసుకొస్తాడు. నిన్ను ఘనపరిచి నిన్ను హెచ్చించి గొప్ప చేస్తాడు. అలాంటి శక్తి కలిగినటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి సంతోషించండి, ఆనందించండి. ప్రతి సమస్యను ఆయనకు విన్నవించి ఆయన ద్వారా పరిష్కారం పొందుకునండి. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.